ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో దీపావళి రాబోతుంది. దీపావళి అనగానే లక్ష్మీదేవి పూజగా మనం చాలామంది వర్ణిస్తూ ఉంటారు. అలాగే lakshmi pooja కూడా చేస్తూ ఉంటారు. మరి ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు పొందాలంటే తప్పకుండా ఈ మూడు పనులు చేయాలి. అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thanks for watching. ఇక లక్ష్మీదేవి నివాసం మన ఇంట్లో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల పేదరికం అనుభవించవలసి వస్తుంది. ఎంత పని చేసినా ఉపయోగం ఉండకపోగా పేదరికం కూడా ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలని, డబ్బు వర్షం కురుస్తూ ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. శాస్త్రాల ప్రకారం సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవి జన్మించింది. అప్పటి నుండి ఆమె విష్ణువు సేవలో నిమగ్నమై ఉంది. లక్ష్మీదేవి చంచల స్వభావి అని, ఆమె ఒక చోట ఉండదని చెబుతారు. అయితే ఎవరికి లక్ష్మీమాత అనుగ్రహం ఉంటుందో వారికి ఏ విధంగానూ డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే దీనికోసం జ్యోతిష శాస్త్రంలో కొన్ని ఖచ్చితమైన చిట్కాలు ఉన్నాయి. వాటి ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. కుసుమను ఉపయోగించడం. మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారా? ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఇంట్లో డబ్బు ఉండట్లేదా? ఏదైనా ఆదివారం పుష్య నక్షత్రంలో కుసుమలు తీసుకుని గంగాజలంలో కడగాలి. తర్వాత దాన్ని ఇంట్లో ఆలయంలో ఉంచి దేవుడిలా పూజించాలి. ఆ తర్వాత దానిని ఎర్రటి గుడ్డలో చుట్టి ఖజానాలో లేదా సంపద స్థానంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీమాత ఆశీస్సులు ఉంటాయి. ఇక రెండోది సవ్య దిశలో శంఖం. శంఖంలోని దక్షిణవర్తి శంఖానికి పూజలు మొదలైన వాటిలో విశేష ప్రాధాన్యత ఉంది. పురాణాల్లో కూడా దక్షిణవర్తి శంఖం ప్రస్తావన ఉంది. మత విశ్వాసాల ప్రకారం శంఖం సరైన దిశలో ఉంచే ఇంట్లో ఎటువంటి ప్రతికూల శక్తి ప్రవేశించదు. తల్లి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఇంట్లో దక్షిణ దిశలో శంఖాన్ని ఉంచాలి. ఈ శంఖాన్ని పూజా స్థలంలో ఉంచాలి. ఇది ఇంట్లో సంపద శ్రేయస్సును ఇస్తుంది. ఇక శ్రీయంత్ర స్థాపన. మత విశ్వాసాల్లో లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి శ్రీయంత్ర స్థాపనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. యంత్ర సంస్థాపన సర్వరోగ నివారణి అని నమ్ముతారు. ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి క్రమం తప్పకుండా పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని చెబుతారు. శ్రీయంత్ర స్థాపనతో ఇంట్లోని అన్ని సమస్యలు తొలగిపోయి జీవితంలో ఐశ్వర్యం, సంతోషాలు ఉంటాయని చెబుతారు. అయితే ఈ యంత్రానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి కూడా అనుసరించి అవసరం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ మూడు పనులు చేయండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. Thank you, thank you for watching.